Hi JEE aspirants, welcome back to my channel. మరి NIT వరంగల్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఏ బ్రాంచ్కి? మరి NIT వరంగల్ అనేది హోమ్ స్టేట్ అనేది తెలంగాణ కింద, తెలంగాణకి ఎన్ని సీట్స్ వస్తాయి, మరి అదర్ స్టేట్స్ ఏపీ కానీ అదర్ స్టేట్స్కి ఎన్ని సీట్స్ వస్తాయి, ఒక్కొక్క బ్రాంచ్లో ఎన్ని సీట్స్ ఉంటాయి, మరి కేటగిరీ వైజ్గా ఎన్ని సీట్స్ ఉంటాయి ఈ వీడియోలో మరి చెప్తాను. మరి స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు, మీకు నాలెడ్జ్ ఇంపార్టెంట్. ఇప్పుడు మన కొన్ని రోజుల్లో మరి ఏప్రిల్ మరి మే సెషన్ జూన్ నుంచి కూడా JoSSA కౌన్సిలింగ్లో ఎంటర్ అవుతాము. We are going to enter to JoSAA counselling. Almost all మన పిల్లలకు కూడా మరి ఏప్రిల్లో కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పిల్లలకు కూడా మంచి పర్సంటైల్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎన్ని మార్క్స్ వస్తే మరి అసలు సీట్స్ ఎన్ని ఉన్నాయి, మరి బ్రాంచ్ వైజ్ కానీ కేటగిరీ వైజ్ కానీ ఆంధ్రప్రదేశ్కి మరి తెలంగాణ పిల్లలకి హోమ్ స్టేట్కు ఎన్ని సీట్స్ ఉంటాయి మరి బ్రాంచ్ వైజ్ చెక్ చేద్దాం. మరి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, ప్రతి ఒక్కరు స్క్రీన్ షాట్ తీసుకోండి, కావాలంటే నోట్ కూడా చేసుకోండి. మరి పిల్లలు మన స్టూడెంట్స్కి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్కి కూడా మరి హెల్ప్ఫుల్గా ఉంటుందని ఒక ఎక్సెల్ షీట్ అయితే తయారు చేయడం జరిగింది. మరి టోటల్గా మనకి 32 NITలు ఉండి, 32 NITలు. అదేం సార్ 31 NITలు ప్లస్ ఒకటి ఎక్కడ ఉందో వస్తుందో అది చూపిస్తాను. మనకి 31 NIT, దీన్ని కూడా NIT లిస్టులోకి చేర్చారు. Indian Institute of Engineering Science and Technology, Simbapur, West Bengal. దీని యొక్క వెస్ట్ బెంగాల్. మరి మన మొత్తం సీట్స్ ఎన్ని ఉన్నాయంటే వీడియోలో జస్ట్ మీకు మనకి JoSSA ప్రకారం ఏంటంటే మొత్తం సీట్స్ 24,229 ఉన్నాయి. మరి 25 దీంతో కలిపేసి 24,229 ఉంది. మరి ప్రస్తుతం ఈ వీడియోలో జస్ట్ వరంగల్ మాత్రం చూపిస్తాను. వరంగల్లో మరి ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉన్నాయి, తెలంగాణ స్టేట్స్కి ఎన్ని సీట్స్ ఉన్నాయి, మరి అదర్ స్టేట్స్కి ఎన్ని సీట్స్ వస్తాయి, మరి కేటగిరీ వైజ్ ఒక్కసారి మనం చెక్ చేద్దాం. మనము టోటల్గా NIT వరంగల్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, అసలు తెలంగాణకి అదర్ స్టేట్స్ కలిపి ఎన్ని సీట్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఇది వరంగల్ బ్రాంచెస్కి బయోటెక్నాలజీ ఉంది, మనకి కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, మరి ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ VLSI ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంది, మరి డేటా సైన్స్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉంది, ఈ విధంగా మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంది, ఇక్కడ బ్రాంచెస్ మెటలర్జికల్ ఇంజనీరింగ్ ఉంది, computer science in artificial data science ఉండడం జరిగింది. మరి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఈ డీటెయిల్స్ అయితే ఉండి, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్స్. మొత్తం సీట్స్ వచ్చేసి గుర్తుపెట్టుకుని కావాలంటే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. 1049 సీట్స్ అయితే ఉన్నాయి, 1049. మనకి తెలంగాణ వాళ్ళకి TG plus other state కూడా మరి ఈ యొక్క ఈ మొత్తం సీట్స్ కలిపి, అదేవిధంగా మరి ఇప్పుడు తెలంగాణలో ఎన్ని సీట్స్ ఉన్నాయో మరి ఒకసారి చూద్దాం. స్టూడెంట్స్ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో మనకు వచ్చి 525 సీట్స్ అయితే ఉన్నాయి. టోటల్గా మనకి 1050 సీట్స్ ఉన్నాయి, దానిలో సగం వచ్చి 525 సీట్స్ ఉన్నాయి. దీనిలో చూసినట్టయితే ఈ 525 సీటుల్లో మెయిన్గా ఏంటంటే ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 204 సీట్స్ ఉన్నాయి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి 204 సీట్లు ఉండి. మరి ఓపీ ఈడబ్ల్యూఎస్ 52 సీట్లు ఉండి, ఎస్సీ స్టూడెంట్కి 73 సీట్లు ఉండి, ఎస్టీ స్టూడెంట్కి 36 సీట్లు ఉండి, ఓబీసీ 134 సీట్స్ ఉండి. ఇవి ఏంటంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అమ్మ, ఉంటే ఇస్తారు, లేకపోతే వీళ్ళల్లో మధ్య చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సీట్స్ ఉండి. మరి ఒక్కొక్క బ్రాంచ్లో ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒక్కసారి మనం చూద్దాం. మరి ఫస్ట్ అందరూ చూసేది ఏంటంటే CSC branch, computer science engineering, only Telangana. తెలంగాణలో దీనికి 68 సీట్లు ఉన్నాయమ్మా. 68 సీట్లు, ఓపెన్లో 27 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ 6 ఉన్నాయి, ఎస్సీ 10 ఉన్నాయి, ఎస్టీ 4 ఉన్నాయి, ఓబీసీ ఎన్సిఎల్ 18 సీట్లు ఉన్నాయి. కావాలంటే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ కూడా ఉంది. దీనికి సంబంధించిన తెలంగాణలో 30 సీట్లు ఉన్నాయమ్మా. Artificial CSI artificial intelligence CS AI branch, AI బ్రాంచ్కి 30 సీట్లు ఉన్నాయి. 30 సీట్లు ఓన్లీ తెలంగాణ వాళ్ళకి. 12 సీట్లు అయితే దీనిలో ఉన్నాయి ఓపెన్ వాళ్ళకి. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 3 సీట్లు ఉండటం జరిగింది. ఎస్సీ వాళ్ళకి 4 సీట్లు, ఎస్టీకి 2, ఓబీసీ ఎన్సీలకు 7 సీట్లు ఉండడం అయితే జరిగింది. మనము దీనికి సంబంధించిన మనం మన అకాడమీ తరపున ఏంటంటే career guidance, counselling, mentorship program అయితే స్టార్ట్ చేసాము. 2000 రూపాయలు అయితే ఓన్లీ JEE JoSAA fee. మీరు 2000 రూపాయలు కడితే మీ సీటు మీకు ర్యాంక్ వస్తుంది, కానీ మీరు మీరే ఫిల్ చేసుకోలేరు. మరి మన ఛానల్ తరపున కూడా మీకు పీడిఎఫ్ షీట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏది ఫస్ట్, ఏది సెకండ్, ఏది ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి JEE plus all private institute అంటే మీకు ఇక్కడ JoSAA కూడా వస్తుంది 2500 రూపాయలు. ఇక్కడ మరి ఎంసెట్, ఓన్లీ ఎంసెట్ కావాలి సార్ నాకంటే మీరు JEE ప్లస్ ఎంసెట్ అంటే మరి ఇక్కడ JoSAA వచ్చి ప్లస్ ఎంసెట్ కే మరి గైడెన్స్, వెబ్ కౌన్సిలింగ్ అని మరి అన్నీ మన తరపున పీడిఎఫ్ ఫైల్స్ ఇస్తాం. అవి మీరు ఫిల్ చేసుకోవాలి. సార్ కొంతమంది మీరు ఫిల్ చేస్తారంటే నా దగ్గర క్రెడెన్షియల్స్ ఉండవు కదా, you have to fill. నేను డేటా ప్రొవైడ్ చేస్తాను ప్రతి ఒక్కరికి. ఏంటంటే మన ఛానల్ తరపున డేటా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాల్ ఈ నెంబర్కి అయితే వాట్సాప్ టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. మీరు Money Pay చేయండి. ఇక్కడ UPI ID ఉంది మన దగ్గర. Money Pay చేసి మీరు ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇది టెక్స్ట్ మెసేజ్ టెక్స్ట్ చేయండి. ఎప్పుడైనా మరి నాతో మాట్లాడాలనుకుంటే మీరు WhatsApp calls any day 6 PM to 9 PM నేను కూడా బిజీగా ఉంటాను. UPI ID మనకి స్కానర్ కూడా ఉంది, ఇక్కడ స్కానర్ ఉంది, దీన్ని యూజ్ చేసి మీరు స్కాన్ చేయొచ్చు. మీరు అమౌంట్ ఏంటంటే మీరు ఆల్రెడీ ఏంటంటే నా దగ్గరే జారమని నేనైతే సలహా చెప్తాను. ఆల్రెడీ ఎక్కడైనా చేరుంటే నా దగ్గర నో నీడ్ టు జాయిన్, ఎందుకంటే అక్కడే మీరు వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఒక్కొక్కసారి మీరు కూడా మనీ కట్టి వేస్ట్ అవటం నాకు ఇష్టం లేదు. మరి మీరు ఎక్కడా జారలేదు, సార్ హెల్ప్ నాకు కావాలంటే మీరు ఇక్కడ చేరండి, లేకపోతే వేరే మరి కౌన్సిలింగ్, గైడెన్స్, mentorship ఇచ్చే వాళ్ళ దగ్గర మీరు చేరవచ్చు, ఇబ్బంది లేదు. మరి మనం వీడియోలోకి వెళదాం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ డేటాని అక్కడ ఉంటుంది. మీరు కావాలంటే అక్కడికి వెళ్ళేసి ఫోన్ నెంబర్ అవన్నీ చూసి మీరు కాల్ చేయొచ్చు, మరి Money Pay చేయొచ్చు. దీని ప్రకారం Money Pay చేసిన వాళ్ళు మాత్రమే నాతో మాట్లాడి కాల్ చేయండి. ఎందుకంటే అందరూ ప్రతి ఒక్కరు కూడా కాలేనని అందరితో నేను ఆన్సర్ చేయలేను కదా అది. మరి నెక్స్ట్ చూసినట్టయితే మరి కంప్యూటర్ సైన్స్, నెక్స్ట్ చూసినట్టయితే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ మాత్రం సిఎస్సి జాయిన్ అవుతారు వరంగల్లో. వరంగల్ దీనికి ఎన్ని సీట్లు అంటే తెలంగాణ వాళ్ళకి 50 సీట్స్ మాత్రమే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 50 సీట్స్ ఉంటే తెలంగాణలో 50 సీట్స్. మరి 20 సీట్స్ ఓపెన్లో ఉన్నాయి. మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 4 సీట్లు, ఎస్సీకి 8 ఉన్నాయి, ఎస్టీకి 3 సీట్లు ఉన్నాయి, ఓపెన్ ఎన్సీఎల్లో 13 సీట్లు అయితే ఉండటం అయితే జరిగింది. సేమ్ అదర్ దాన్ తెలంగాణ కూడా ఇదే డేటా ఉండటం అయితే జరిగింది. తెలంగాణ వాళ్ళకు కూడా సపోజ్ అదర్ దాన్ మీరు తెలంగాణ కాకుండా ఏపీ వాళ్ళకి కూడా మరి ఇది వచ్చింది కదా, మరి 50% వాళ్ళకి అనుకోవచ్చు. మరి ఏపీ ఓపెన్ 19 ఉన్నాయి, ఎస్సీ 6 ఉన్నాయి, ఎస్టీ 4 ఉన్నాయి, ఓపెన్ ఎన్సిఎల్ 8, ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. Next electronics and communication VLSI design, ఇది మంచి డిమాండ్ అమ్మ. ఇక్కడ కూడా మంచి లాస్ట్ ఇయర్ చూసినట్టయితే మరి వరంగల్లో ఈసీఈకి ఓన్లీ 82 లక్షల ప్యాకేజ్ రావటం అయితే జరిగింది. ఈసీఈకి 82 LPA వచ్చింది, ఒక అతనికి 62 LPA వచ్చింది. అంతేగాని ఇది మరి ఇక్కడ కూడా మహాప్రసాదంగా మనం జాయిన్ అవ్వచ్చు. దీనికి సంబంధించిన ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను మీకు ఎన్ని సీట్స్ అంటే మీకు 20 సీట్స్ ఉన్నాయమ్మ. ఇది తెలంగాణ వాళ్ళకి 20 సీట్స్ ఉన్నాయి, అదర్ స్టేట్ వాళ్ళకి 20 అనుకోవచ్చు. బై డిఫాల్ట్ మిగతా వాళ్ళకి 20 సీట్లు అనుకోవచ్చు. ఎందుకంటే అది మళ్ళీ చూపించడం, ఎందుకంటే సేమ్ రిజర్వేషన్ కూడా సేమ్ అప్లికబుల్. ఓపెన్లో 7 ఉన్నాయి ఇక్కడ, మరి జనరల్ ఈడబ్ల్యూఎస్లో 2 ఉన్నాయి, ఎస్సీకి 3 ఉన్నాయి, ఎస్టీకి 1 ఉంది. మరి ఓపెన్ ఎన్సిఎల్ వాళ్ళకి 6 ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్ మొత్తం 20 సీట్లు ఉన్నాయి. మొత్తం ఇంకో 20 ఏమో అదర్ స్టేట్ వాళ్ళకి, ఏపీ కానీ మరి కర్ణాటక కానీ బెంగళూరు వాళ్ళకి అదర్ సీట్స్ అయితే వస్తాయి. మరి మిగతా బ్రాంచ్ అయితే చెక్ చేద్దాం. ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, ఇది కూడా సిఎస్సి బ్రాంచ్ అమ్మ. సిఎస్సి రానోళ్ళు నెక్స్ట్ జాయిన్ అయ్యే బ్రాంచ్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ వరంగల్లో సిఎస్సి రానోళ్ళు జాయిన్ అవుతారు. దీనికి ఓన్లీ 15 సీట్లు, అంటే మొత్తము 30 సీట్లు ఉంటే 30 సీట్లలో సగము 15 సీట్లు తెలంగాణ వాళ్ళకి మాత్రమే ఇస్తారు, తెలంగాణ స్టూడెంట్స్కి. ఇది ఇక్కడ ఓపెన్లో 6 ఉండటం అయితే జరిగింది, ఎస్సీకి 2 ఉండటం అయితే జరిగింది, ఎస్టీకి 1, ఓబీసీ ఎన్సీలకు 3 ఉండటం అయితే జరిగింది. ఇది జనరల్ కొంతమంది స్టూడెంట్స్ మరి కొంతమంది పేరెంట్స్ ఏంటంటే మరి NITలో మంచి ఎక్కువ సీట్స్ ఉంటాయేమో అనుకున్నారు. అందుకని మీకు డేటా క్లియర్గా ఇస్తున్నాం. మన దగ్గర మొత్తం డేటా ఉంది ఎక్సెల్ షీట్లో, కట్ ఆఫ్ ర్యాంక్ ఎంతవరకు ఉంది, మరి JoSSA కౌన్సిల్ మరి ఏప్రిల్ 17 తర్వాత మనకి ర్యాంక్స్ అయితే వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా ర్యాంక్స్ డేటా మొత్తం మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కరికి పీడిఎఫ్ ఫైల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. పీడిఎఫ్ ఫైల్స్ మొత్తం కంప్లీట్ డేటా, మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎంత ర్యాంక్ వచ్చినా కానీ సీటు మాత్రం మిస్ అవ్వకూడదు. కంప్లీట్గా మనం ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. ఇది మరి 15 సీట్లు అయితే ఉంటాయి. మొత్తం 30 సీట్లు, 10 తెలంగాణ వాళ్ళకి, 15 రావటం అయితే జరిగింది. ఇక్కడ ఇంకో బ్రాంచ్ ఏంటంటే మ్యాథమెటిక్స్ ఇంటిగ్రేటెడ్ సైన్స్ ఉందమ్మా. Mathematics integrated master of science, ఇది MS course, 5 years integrated అమ్మ. ఎంఎస్ కావాలంటే ఎక్కడన్నా జాయిన్, కొంతమంది నా కంప్యూటర్ సైన్స్ కావాలనుకున్న వాళ్ళు, అది రాని వాళ్ళు, మరి మ్యాథమెటిక్స్ 4 ఇయర్స్ రాని వాళ్ళు 5 ఇయర్స్ కూడా చేరవచ్చు. 5 ఇయర్స్ నేను సజెస్ట్ చేసేది ఓన్లీ NITలోని IITలోని మాత్రం మీరు చేరండి, వేరే చోట. ఇక్కడ 10 సీట్లు మాత్రమే ఉండి, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ 10 సీట్లు ఉండి, అంటే తెలంగాణ మొత్తం 20 సీట్లు ఉండి ఇక్కడ 10 సగం ఇచ్చాడు. మరి ఓపెన్లో 4 ఉండి, ఈడబ్ల్యూఎస్ 1 ఉండి, ఎస్సీకి 2 ఉండి, ఎస్టీకి 1 ఉంది. దీన్ని మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటారో మరి ఒక నోట్బుక్లో నోట్ చేసుకుంటారో మీ ఇష్టం అది. వన్ మోర్ థింగ్ ఏంటంటే మెకానికల్ ఇంజనీరింగ్ మనకు బీటెక్ 4 ఇయర్స్, ఇక్కడ సీట్లు 65 సీట్లు ఉంటాయి. మెకానికల్ అంటే ఇక్కడ వీళ్ళు 130, 130లో 60 సగం 65, మనకు ఓపెన్లో 26 ఇచ్చారు. మరి ఈడబ్ల్యూఎస్ 6, ఎస్సీ 9, ఎస్టీ 4 సీట్లు, ఓబీసీ ఎన్సీఎల్ 17, 65 సీట్లు ఉండి మంచిగా మీరు మెకానికల్ కూడా జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు, మంచి ప్లేస్మెంట్స్ అయితే వస్తాయి. మరి ఇంకో విషయం చూసినట్టయితే ఇక్కడ NIT వరంగల్లో మనకి మెటలర్జీ ఉందమ్మ. మెటలర్జీ అండ్ మెటీరియల్ సైన్స్, ఇది కూడా మంచి 36 సీట్లు, అంటే 72 ఉండి 72లో సగం ఏంటంటే 36, ఓన్లీ ఫర్ తెలంగాణ వాళ్ళకి, ఇది హోమ్ స్టేట్ వాళ్ళకి. ఎందుకంటే నేను హోమ్ స్టేట్ చూపిస్తున్నాను, హోమ్ స్టేట్ మిగతాది అజ్యూమ్ చేసుకోవచ్చు మీరు. మిగతాది మనం 32 NITలు ఉన్నాయి కదా, అన్ని NITలు కానీ జిఎఫ్టీ కానీ ట్రిపుల్ IT data అయితే మన దగ్గర కంప్లీట్ డేటా ఉంది. మీకు ఏ సీట్స్, ఏ కాలేజీలో ఏ సీట్స్, ఎన్ని సీట్స్ ఉన్నాయి కూడా మీరు మరి కామెంట్ పెట్టినా నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే 36 ఉన్నాయి తెలంగాణ వాళ్ళకి, ఓపెన్లో 13, ఈడబ్ల్యూఎస్ 4, ఎస్సీ 5, ఎస్టీ 2, ఓబీసీ ఎన్సీఎల్ 10 సీట్లు అయితే ఉండటం జరిగింది. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వన్ మోర్ థింగ్ ఏంటంటే మరి ఇక్కడ ఫిజిక్స్ కూడా ఉంది, 5 ఇయర్స్, ఇది ఎంఎస్ కింద లెక్క. ఇది ఫిజిక్స్ చేసిన వాళ్ళు కూడా మంచి ప్లేస్మెంట్స్ అయితే రావటమే జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ 10 సీట్లే ఉంటాయి, అంటే 20లో సగము 10 సీట్లే ఉంటాయి, 4 వచ్చేసి ఓపెన్లో ఉండయి, ఈడబ్ల్యూఎస్ 1, ఎస్సీ 1 సీటు, మరి ఎస్టీ 2 సీట్లు ఉన్నాయి, మరి ఓబీసీ ఎన్సీఎల్ 2 సీట్లు ఉండవు. స్క్రీన్ షాట్ తీసుకోండి. కెమికల్ ఇంజనీరింగ్ వస్తే 55 సీట్లు ఉన్నాయమ్మ. 110లో సగం వచ్చి మొత్తం సీట్లు 110, మరి హోమ్ స్టేట్ కోటా కింద 55 సీట్లు ఉంటాయి తెలంగాణ వాళ్ళకి. 21 ఏమో వీళ్ళకి ఉంది రిజర్వేషన్ ఓపెన్లో. మరి ఈడబ్ల్యూఎస్లో 6 ఉన్నాయి, ఎస్సీకి 8 ఉన్నాయి, ఎస్టీకి 4 ఉన్నాయి. అదేవిధంగా చూసినట్టయితే ఓబీసీ ఎన్సీఎల్ 16 సీటు. మంచి కెమికల్ ఇంజనీరింగ్ కూడా మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి ఇక్కడ. మరి కోర్ కంపెనీస్ కూడా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కోర్ కంపెనీస్ కూడా ఆయిల్ కంపెనీస్ కానీ, ఫర్టిలైజర్స్ కంపెనీస్ కానీ, ఎన్టీపీస్ కానీ అలాంటి ప్లేస్మెంట్స్ కూడా రావటం అయితే జరిగింది. సివిల్ ఇంజనీరింగ్ అంటే లాస్ట్లో సివిల్ కూడా మనం ప్రిఫరెన్స్ 55 సీట్లు ఉంటే, అంటే 110లో సగము 55 సీట్స్ ఉండే. ఇక్కడ 21 ఏమో ఓపెన్లో ఉండి, ఈడబ్ల్యూఎస్ 5 ఉండి, ఎస్సీకి 7 ఉండి, ఎస్టీకి 4 ఉండి, ఓబీసీ ఎన్సీఎల్ 15 సీట్లు. సివిల్ ఇంజనీరింగ్ నెంబర్ 1గా మనం చేరవచ్చు. ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉంటాయి. సివిల్ ఇంజనీరింగ్ రావాలన్నా కానీ ఇక్కడ ఓపెన్లో 99.5 దగ్గర కట్ అయిపోయింది లాస్ట్ ఇయర్. 99.9 ఉన్న వాళ్ళు కంప్యూటర్ సైన్స్ అండ్స్ వెళ్ళిపోయారు. వీళ్ళకి 99.5, 4, 2 అలా ఓపెన్లో రావటం అయితే జరుగుతుంది. మరి కెమిస్ట్రీ కూడా చూడొచ్చు. కెమిస్ట్రీ ఇక్కడ కెమిస్ట్రీ బ్రాంచ్ ఉంది. జస్ట్ ఓపెన్లో మనకి 3 సీట్స్ ఉన్నాయి. మరి ఈడబ్ల్యూఎస్లో 1, ఎస్సీకి 1, ఎస్టీకి 1, మొత్తం 10 సీట్లు మాత్రమే అయితే ఉన్నాయి. మొత్తం 20లో సగము 10 సీట్లు. మరి చూసినట్టయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది లాస్ట్ మరి బ్రాంచ్. ఈ బ్రాంచ్ వైజ్ కట్ ఆఫ్, మరి బ్రాంచ్ వైజ్ సీట్ ఇంటేక్ ఎంత ఉందో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఏమి టకా టకాని స్కిప్ చేసామనుకో మీకు కావాల్సిన బ్రాంచ్ మీరు మిస్ అవుతారు. అది గుర్తు. లోజర్స్ మీరే, నేను కాదు losers. I'm not loser, losers మీరే అవుతారు. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఎటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కటి మిస్ అయినా కానీ మీరు అన్నీ రికార్డ్ చేసుకోండి. ఒక బుక్ పెట్టుకొని అసలు కౌన్సిలింగ్లో ఎన్నెన్ని సీట్లు ఉండి ఎక్కడెక్కడ వచ్చే సమస్యలు. ఇక్కడ బయోటెక్నాలజీ ఇది కూడా మంచిది. బయోటెక్నాలజీలో 36 అంటే 72 సీట్లు ఉండటం అయితే ఉంది. ఇక్కడ 36 సీట్లు అయితే ఉన్నాయి. మరి 14 ఓపెన్లో ఉన్నాయి. జనరల్ ఈడబ్ల్యూఎస్లో 4 ఉన్నాయి, ఎస్సీ 5 ఉన్నాయి, మరి ఎస్టీ 2 ఉన్నాయి, మరి ఓబీసీ ఎన్సీలో 9 సీట్స్ ఉండటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్. నేను మరి ఆ తెలంగాణకి హోమ్ స్టేట్ కోటా కూడా తెలంగాణ ఎక్కువ చూపించాను. వేరే అదర్ స్టేట్కి వెళ్ళినప్పుడు అదర్ స్టేట్ కోటానే చూద్దాం. ఎందుకంటే మనము we are not belongs to the home state. ఇప్పుడు తిరుచి వెళ్ళామనుకో అదర్ స్టేట్ కోటాలో ఎక్కువ ఎన్ని ఉన్నాయి చూద్దాం. మీరు ఎజ్యూమ్ చేసుకోవచ్చు. ఇక్కడ డబుల్ ఉంటే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు. All the best student. మరి NIT warangal ఈ ప్రాంతంలో మీరు ఉండాలని మన ఛానల్ తరపు మరి జూన్ ఆగస్టు నుంచి ఇక్కడే ఉంటారు కొంతమంది స్టూడెంట్స్. అదృష్టవంతులు ఎవరో ఇక్కడే కష్టపడి చదవాలి. ఇక్కడ అదృష్టం అని నేను చెప్పను, కానీ ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో they can go into the NIT వరంగల్లో వస్తుంది. మీకు మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి. ఓవరాల్ ప్లేస్మెంట్స్ కూడా రావటం జరిగింది. All the best student. మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe Daviri Academy from me Ravikumar sir. Thank you. Bye.